హాయ్ హలో అండి, welcome back to our channel Our happiness of premharsha. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ అండి వ్లాగ్ తీయడం. ఇది వచ్చి ఈ రోజు మార్నింగ్ వ్లాగ్ అండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నాదో స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, నా ఛానల్ గ్రో అవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. నైట్ తినేసి అయితే పడుకుని పోయానండి, ఎందుకంటే అసలు చలికి అసలు చేతులు పెడుతుంటే చల్లగా కూలింగ్ వాటర్ అనమాట, ఐస్ వాటర్ వస్తున్నట్టుగా వస్తున్నాయి ట్యాప్ లో వాటర్ అయితే. దాంట్లో తోమకుండా అయితే పడుకుని పోయానండి, ఎక్కడి ఎక్కడే వదిలేసాను అనమాట. అయితే ఫినిష్ చేసుకోవాలి. ఇక మార్నింగ్ మార్నింగే మా వారైతే పిల్లలతో అయితే ఇలా ఆడిపిస్తున్నారండి. లెర్నింగ్ టాయ్స్ అయితే బుక్ చేశారు కదా, సో ఒక్కొక్కటి తీసి సెట్ చేపిస్తున్నారు అనమాట. ఫస్ట్ బాగానే అరేంజ్ చేశారండి ఆయన మాట విని, తర్వాత ఆయనే వాళ్ళ మాట వినాల్సి వచ్చిందనమాట. మా చిన్నోడైతే కాసేపు పెట్టాడు, కొంతసేపు అయితే ఇంకా నెత్తనేసుకొని పెట్టుకుంటున్నాడు, ఇంకా గోల గోల చేసేస్తున్నాడు. ఆయనకు దండం పెట్టేసేసి మా వారి ఎక్స్ప్రెషన్ అయితే అంతా ఇంత కాదండి, బాబోయ్ అనవసరంగా పట్టుకున్నానే వీళ్ళతో అని పెట్టుకున్నారు. మార్నింగ్ పనులు అనేవి రొటీన్ గానే ఉంటాయి కదండి. సో ఆడవాళ్ళకి నేను పెద్దగా చూపించేదంటూ ఏమీ లేదు, నేను క్లీనింగ్ అలాగే అన్ని కూడా క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. సో నేనైతే డైలీ వ్లాగ్ తీయట్లేదని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు కాబట్టి షార్ట్ వీడియోస్ లో ఈ రోజు మీ ఇష్ట ప్రకారమే నేనైతే వ్లాగ్ అయితే తీసానండి. యాక్చువల్లీ ఏంటంటే ప్రేమ వల్ల కుదరట్లేదు. సో పిల్లలు పనులు అలాగే షార్ట్ వీడియోస్ అవి ఇవి పోస్ట్ చేయడం వల్ల నాకైతే అస్సలు టైమే సెట్ కావట్లేదు అనమాట, ఎడిటింగ్ అవన్నీ కూడా. ఈ రోజు అయితే మా వారైతే హెల్ప్ చేశారనమాట. ఉప్మా ఆయనే చేస్తారని, ఎంతో టేస్టీగా నేనే చేస్తానని చెప్పేసి సో గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశారు. నేను ఇంకా పాలు ఇవి కాచి ఇంకా ప్రేమకి అయితే టిఫిన్ అది పెడుతున్నాను అనమాట. నేను ఇంకా అంట్లవన్నీ తోమేసుకొని చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. ఇక ప్రేమకి అయితే తినిపించేస్తున్నాను. ప్రేమకి యాక్చువల్లీ అయితే దెబ్బ తగిలింది. సో చూడండి ఎలా తగిలిందో, పాపం పెదం అంతా కూడా వాసిపోయింది. సో లోపల పెట్టాలంటే కూడా ఫుడ్ బాగా కష్టం అవుతుంది అనమాట. నిదానంగా నిదానంగా పెడుతున్నాను. చూడండి మూత ఎలా వాసిపోయిందో. ఇంట్లో హర్షు ప్రేమ ఉన్నారంటే ఇద్దరు కూడా మాట వినరండి, ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు, కొట్టుకుని ఏదో ఒక దెబ్బలు తగిలించుకుంటూనే ఉంటారు. అడుగుడుగునా ఎంత కంటికి రెప్పలా కాచుకుని కూర్చున్నా కూడా ఏదో ఒక దెబ్బ తగులుతూనే ఉంటుందండి. సో పిల్లలు అన్నాక కామనే కాబట్టి ఇలా దెబ్బలు పడుతూనే ఉంటారు, లేస్తూనే ఉంటారు కాబట్టి సో మన ఆ గాయానికి మందు అనేది అప్లై చేస్తూనే ఉంటాము. ఇంకా ఇది వచ్చేసరికి ఆఫ్టర్నూన్ కి లంచ్ కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్లీ ప్రేమ్ ని ఫిజియోథెరపీకి తీసుకెళ్లాలన్నమాట 11 o'clock కి. సో ఇక ఫుడ్ అయితే అరేంజ్ చేసినాను. 10:30 కల్లా అక్కడ ఉండాలన్నమాట. సో యాక్చువల్లీ ఈయనకైతే 12కి వెళ్ళిపోవాలి, కానీ 10:30కి అయితే నన్ను అక్కడ దింపేసేసి 11కి స్టార్ట్ అవుతుంది ఫిజియోథెరపీ అనేది. ఇక వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక ఒక పక్క అయితే వేడినీళ్ళు కాయడానికి హీటర్ అయితే ఆన్ చేశాను, ప్రేమ్కి స్నానం చేపించడానికి. ఇంకా రెడీ చేయాలి కదా ప్రేమ్ని. ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతుంది అనమాట ఈ రోజు అయితే. సో ఇక రైస్ అయితే కుక్కర్ లో పెట్టేశాను. ఇంకా ప్రేమ్ అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇప్పుడే కదండి టిఫిన్ చేశాడు, సో అందుకని కొంచెం గ్యాప్ ఉంటే పాలు అవి తాగించడానికి ఉంటుందని చెప్పేసి నేనైతే గ్యాప్ ఇచ్చాను అనమాట. సో వెంటనే తాగిపిస్తే తెమల్చుకోవడమో లేకపోతే ఏదైనా వామిటింగ్ సెన్సేషన్ చేసుకోవడమో ఏదో చేస్తాడనమాట. ఇక్కడ పాలైతే కాచాను కదా, వేడిగా ఉన్నాయని ఒక గ్లాస్ లో పోసి పక్కన పెట్టేసి ఉంచాను.
సో
ఈలోగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక కుక్కర్ అయితే విజిల్ వచ్చేసేసింది, రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇక ప్రేమ అయితే వచ్చేసాడండి, స్నానం చేయించడానికి అయితే తీసుకువెళ్ళిపోతున్నాను అనమాట. వాటర్ అయితే కాగిపోయినాయి. ఇక స్నానం చేపించేసేసి రెడీ చేసేసాను అనమాట. సో ఇక వింటర్ వేర్ బట్టలన్నీ కూడా వేసాను. ఇంకా వింటర్ వేర్ వ్లాగ్ కూడా తీసానండి. సో కొంచెం టైం పడుతుంది అనమాట. సో అది ఎడిటింగ్ అది చేయడానికి టైం లేక ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే తీసేసాను అనమాట. ఇక ప్రేమ్కి స్నానం చేపించినప్పుడే టమాటో అది వేసాను కదా, సో ఇక మగ్గిపోయింది అనమాట. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఆయనకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా హర్షకైతే బాతింగ్ అయితే ఆయనే చేయించేశారు. ఇంకా పాలవి తాగించేసేసి పిల్లలకి ఇంకా అందరం కలిసి ఇక రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం అనమాట ఫిజియోథెరపీకి. మా చూడండి నిలబడే రెడీ అయిపోయి పాలిష్ చేసేసుకుంటున్నారు అనమాట షూకి. అసలు విషయం మర్చిపోయినట్టున్నారు, నిన్న నైటే హర్షు బేబీ అయితే పాలిష్ చేసేసాడు. ఇలా చూడండి ఎలా చేస్తున్నాడో, మా నాన్న షూకి పాలిష్ చేస్తున్నాను అని చెప్తున్నాడు. మా హర్షు బేబీకి చిన్న చిన్నగా ఇప్పుడే మాటలు వస్తున్నాయండి, చాలా ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు. ఇంకా మమ్మల్ని అక్కడ దించేసి ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఆల్మోస్ట్ ఈ రోజు అయితే లేట్ అయిపోయింది అనమాట. ఆయన అయితే పడుకొని పోయారు. ఇంకా 11:15 అయిపోయింది. ఈ రోజు అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. పొల్యూషన్ మాత్రం చాలా బాగా ఉందండి ఢిల్లీలో అయితే. అసలు యాక్చువల్లీ 1 మంత్ హాలిడేస్ అంట పిల్లలకైతే, ఎవ్వరికి కూడా స్కూల్స్ అనేవి లేవు. సో ఆన్లైన్ క్లాసెస్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఈ దెబ్బకి అందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు పిల్లలందరూ కూడా. బయట అయితే పెద్దగా పిల్లలు అయితే కనిపించట్లేదండి ఎక్కువగా. పొల్యూషన్ కదండి, సో చిన్న పిల్లలు అనేది లోపల ఉంటేనే బెటర్. బయటకి రావడం అంటే కొంచెం కష్టమే కాబట్టి మేమంటే ఫిజియోథెరపీ కాబట్టి తీసుకువచ్చాము. ఇంకా ప్రేమ్ దగ్గర అయితే బాగా అల్లరి అల్లరి చేసినాడని హర్షన్ అయితే బయటికి తీసుకొచ్చామండి. ఇంకా మా వారికి అయితే కొంచెం ఒక 5 minutes time ఉందని పేటీస్ అంట ఇంకా చిన్నోడు గోల పెడితే తీసుకున్నారనమాట. ఇక అసలు అది అయితే చండాలంగా ఉందండి. ఈలోగా మా వారు వెళ్ళారో లేదో ఒక 15 minutes కేమో ఇంకా ఇక ఫిజియోథెరపీ చేయించుకోవడానికి కొత్త పేషెంట్ అయితే ఎవరో వచ్చారనమాట. సో వారు వెనకాల వెళ్ళిపోయి డోర్ వేసేసుకున్నాడు. వాళ్ళ కోసం అని కాదండి, అసలు ప్రేమ్ లోపల ఉన్నాడు కదా, సో ప్రేమ్ కోసం లోపలికి వెళ్ళటానికి ట్రై చేశాడనమాట. సో ఎప్పుడైతే డోర్ ఓపెన్ అవుతుందా వెళ్ళిపోదామా అన్న దగ్గరికి అని చెప్పేసి అలా కాచుకొని కూర్చున్నాడు అనమాట. అలా వేసుకొని గాయం చేసుకున్నాడు డోర్ వేసుకొని. ఇదిగోండి ఈ డోరేనండి. ఇంట్లో ఉన్నంతసేపు బానే ఉంటారండి, బయటకు వస్తే మాత్రం చిచ్చర పిడుగులు అయిపోతారు అనమాట, అల్లరోళ్ళు అయిపోతారు. సో ఇక ప్రేమ్ అయితే ఫిజియోథెరపీ చేయించి ఇక స్టాండింగ్ పొజిషన్ కి అయితే తీసుకొచ్చారనమాట. సో స్టాండింగ్ పొజిషన్ లో అయితే నించోబెట్టారు, కొంతసేపు అయితే వాక్ చేయించారనమాట. సో ఇక నేను కూడా కొంతసేపు వాక్ చేయించి ఇలా నుంచోబెట్టాను. ఇక ఇద్దరు బాగా ఆడుతున్నారని అలా వీడియో షూట్ చేశాను అనమాట. ప్రేమ అలా నుంచుంటే రియల్ గా నుంచున్నట్టే ఉంది కదండి. నాకైతే ఇద్దరు అన్నదమ్ములు అలా నుంచుంటే చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఇక 1:45 అయిపోయిందండి. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం ఆటో మాట్లాడుకొని. ఇంకా ఇంటికి వెళ్ళాక పిల్లలకి తినిపించేసుకొని వాళ్ళని పడుకోబెట్టేసి నా పనులు అయితే నేను స్టార్ట్ చేసుకుంటానండి. సో ఇంతేనండి ఈ రోజు వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం కమెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you for watching.